ఇది నిన్న నైట్ వీడియో అనమాట. మంచిగా హాస్టల్లో వైట్ రైస్ ఇంకా బాయిల్డ్ ఎగ్ టమాటా కర్రీ వండితే అది వద్దంట మా పిల్ల బ్యాచ్కి. Egg with Manchuria fried rice బయట నుంచి కొనుక్కురావాలంట. వాళ్ళ డాడీని సతాయిస్తూ ఉన్నారు. సరేలే ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా చేద్దాం అనుకుంటే పైపెచ్చి మా చిన్నోడు వచ్చి డాడీ అమ్మ చేస్తే బాగుండదు డాడీ నువ్వు బయట నుంచి తీసుకొని రా అంట. ఇంకా నాకు ఫుల్ బీపీ వచ్చింది. వెంటనే అన్న బయట అయితే వాళ్ళు కూరగాయలు మంచిగా శుభ్రంగా కడిగి చేస్తారు పోయి తెచ్చుకోపోమన్నా. అయితే నువ్వు బయట నుంచి తెచ్చుకో ఏం తినవా తల్లి అని మీకు డౌట్ రావచ్చు. వచ్చిన చేసేది ఏముందిలేండి, నిజానికి ఎంత మనం బయట ఫుడ్ని అవాయిడ్ చేద్దాం అనుకున్నా వాళ్ళు దాంట్లో కలిపే నానా గడ్డి వల్లనో ఏమో రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ పక్క చూడకూడదు అనుకున్నా సరే పానమంతా బీకుతూ ఉంటుంది. అయినా సరే చాలా మటుకు నేను దూరంగానే ఉండేదాన్ని చూస్తా. ఇంతట్లో ఇంత గట్టిగా ఉండే నేను ఒక దాంట్లో మాత్రం బోల్తా పడిపోయినబ్బా. అదేనండి మనందరికీ ఇష్టమైన చికెన్ బిర్యానీ, దాని దగ్గర మాత్రం నన్ను ఎవరు ఆపలేరు అనమాట. ఎంత చండాలంగా ఉన్నా సరే పొట్టలో పడేస్తా. నా మాటలకి కానీ చివరికి వాళ్ళు ఎంత గీబే అన్నా సరే ఇంట్లోనే వండి పెట్టేసిన. తీరా తిన్నాక మా చిన్నోడు ఏమండో తెలుసా, షాప్లో కంటే నువ్వు వండిందే బాగుంది మన నాకు కూడా ఉంచకుండా ముగ్గురు లాగించేసిండ్రు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.